విధంగా ఒక కొత్త రోడ్డుని మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం దీనివల్ల ఆదాయ పరిస్థితి వచ్చింది అలాగే సమయం కూడా సేవ్ అవుతుంది ఈ హైవే అనేది కూడా అండర్ పాస్ తో మంచి కనెక్టివిటీ ఇచ్చి ఈ రోజు ఈ రోడ్డును కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం దానితో పాటు ఒక కొత్త కనెక్టివిటీ సర్వీస్ విజయవాడ నుంచి ఢిల్లీకి మధ్యలో ఇండిగో సర్వీస్ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం గతంలో రెండు సర్వీస్ ఉన్నా సరే ఈ రోజు అడిషనల్ గా యాడ్ అవుతుందో ఈ రోజు ఫ్లైట్ స్టార్ట్ అవడంతో ధరలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది అలాగే అడిషనల్ టైమ్ విజయవాడ మీద దృష్టి పెట్టి ఇండియా ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ఎయిర్పోర్ట్స్ ముందు అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఈ కనెక్టివిటీని కూడా పెంచే కార్యక్రమాన్ని బలంగా చేపట్టాం అందులో భాగంగా గత మూడు నెలల్లో నాలుగు ఫ్లైట్లు ఇక్కడ మన విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి అందించగలిగాం రెండు ముంబైకి ఒకటి బెంగళూరు కి అలాగే ఈ రోజు కొత్తగా ఢిల్లీకి కూడా సర్వీస్ స్టార్ట్ చేస్తాం అదనంగా మనం చూసుకుంటే వచ్చే నెలలో నుంచి విజయవాడ టు పూణే అలాగే విజయవాడ నుంచి మనకి విశాఖపట్నం కూడా సరికొత్త సర్వీస్ స్టార్ట్ చేస్తున్నాం ఇంకా మిగిలిన ఎయిర్పోర్ట్ లో కూడా చూసుకుంటే మన విశాఖపట్నం నుంచి కూడా నాలుగు కొత్త సర్వీసులు అక్కడి నుంచి కూడా అక్టోబర్ నెలలో స్టార్ట్ చేయబోతున్నాం ఢిల్లీ తిరుపతి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా డైరెక్ట్ ఫ్లైట్ లేదు ఇప్పుడు అక్కడికి రావాలంటే ఢిల్లీ నుంచి హైదరాబాద్ హైదరాబాద్ వైర్ కనెక్టివిటీగా రావాలి అది కూడా అక్టోబర్ నెలలో ఢిల్లీ నుంచి తిరుపతి కూడా లాంచ్ చేయబోతున్నామని అనౌన్స్ చేస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన ఎయిర్పోర్ట్లు మీద కూడా దృష్టి పెట్టి కనెక్టివిటీ లోకల్ గా ప్రజలు ఏస్తున్నారో దానికి అనుగుణంగా కనెక్టివిటీని పెంచే అవకాశం కల్పిస్తున్నాం విజయవాడ ఎయిర్పోర్ట్ ఎలాంటి ఉదాహరణ అంటే గత మూడు నెలల్లో ఇప్పుడు రికార్డు బ్రేకింగ్ ట్రావెలర్స్ ఇప్పుడు అక్కడ నుంచి వెళ్తున్నారు గత సంవత్సరం ఆగస్ట్ నెలలో చూసుకుంటే సుమారు ఎనభై వేల మంది ట్రావెల్ చేసేవారు కానీ ఇదే ఆగస్టులో ఈ సంవత్సరం మనం చూసుకుంటే సుమారు లక్ష మంది ట్రావెల్ చేసే పరిస్థితిలో వచ్చారు మొట్టమొదటిసారి మన విజయవాడ టెర్మినల్ నుంచి లక్ష మందిని మనం కేటర్ చేస్తూ కెపాసిటీని రోజు కేటర్ చేసేవారు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోదీ గారు వీళ్ళందరి తాలూకా సహకారం ఉండడం ఆంధ్రప్రదేశ్ మీద దేశం తాలూకా దృష్టి ఏ రకంగా పెరిగిందనేది ఎయిర్పోర్ట్ స్టాటిస్టిక్స్ చూస్తేనే మనకు తెలుస్తుంది అందుకనే ఈ రోజు టర్మినల్ బిల్డింగ్ కూడా కూడా పెట్టుకొని వేగవంతం చేయాలి అది యాక్చువల్గా ఈసారికే కంప్లీట్ అవ్వాలి కానీ నిర్లక్ష్యం వల్ల అది కాస్త ఆలస్యం అయింది అది ఈ రోజు మా బాధ్యత ఉంది కాబట్టి దాన్ని ఇమీడియట్ గా వన్ ఇయర్ లో కంప్లీట్ చేయాలని అన్ని రకాలుగా మేము చర్యలు తీసుకుంటున్నాం కాంట్రాక్టర్ని కూడా స్పీడప్ చేశాం క్వాలిటీ మెయింటైన్ చేస్తూ టైం బౌండ్ గా ఆ ప్రోగ్రామ్ ని కంప్లీట్ చేయాలని మా వంతుగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇచ్చారు ఇమీడియట్ గా చేయమని సో ఆయన ఆదేశాల ప్రకారం అది ఖచ్చితంగా చేస్తామని కూడా సందర్భంగా అలాగే ఎయిర్పోర్ట్ లో మొక్కలు నాటే మేము పెట్టుకున్నాం మన దేశ ప్రధాన మంత్రి గారు మాకే అని చెప్పి జీ ట్వంటీ సదస్సు నుంచి కూడా ఆయన ప్రమోట్ చేయడం జరుగుతుంది మొక్కలు నాటడం ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడడం అలాగే మనకి జన్మనిచ్చినటువంటి తల్లిని కూడా మనం గౌరవించుకోవడం భారతీయ సంస్కృతిలో భాగంగా భావించి ప్రోగ్రామ్ ఈ రోజు అందరికి కూడా స్ఫూర్తినిచ్చే విధంగా ముందుకు నడిపించడం జరుగుతుంది ఒక మా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కూడా ఉన్నాయి దేశ వ్యాప్తంగా ప్రతి ఎయిర్పోర్ట్ కి కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ విజయవంతంగా చేయాలని పిలుపునిచ్చిన తర్వాత అందరి తాలూకా సహకారంతో ఎనభై వేల మొక్కల్ని మా ఎయిర్పోర్ట్స్ లో నాకే ప్రోగ్రామ్ ని మేము పెట్టుకున్నాం విజయవాడలో ఒక వెయ్యి మొక్కలు అందులోనే ఈ రోజు కూడా మేము దాన్ని కూడా ముందుకు నడిపించడం జరిగింది ఎయిర్పోర్ట్స్ లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఈరోజు ఏ దేశంలో కూడా ఈ స్థాయిలో ఎక్కడ జరగట్లేదు గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి ఎయిర్పోర్ట్స్ మీద పెట్టారు ఆయన గురించి మీ అందరికీ కూడా తెలిసిందే దేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ గా తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్న వ్యక్తి నరేంద్ర మోదీ గారు ఆయన ఆ లక్ష్యం చేరుకోవాలంటే సివిల్ ఏవియేషన్ చాలా ముఖ్యమైనటువంటి విభాగంగా భావించి డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్లు రెండు వేల పద్నాలుగులో లో ఉంటే దాన్ని నూట యాభై రెండు పెట్టుకుని పెంపొందించాలని మాకు ఒక గైడెన్స్ కూడా ఈ రోజు నరేంద్ర మోదీ గారు ఇవ్వడం జరిగింది సో దాని ప్రకారం ఆయన ఆశీర్వాదంతో ఆయన ఇచ్చే స్ఫూర్తితో సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ లో ఎయిర్పోర్ట్స్ పెంచుతున్నాం కెపాసిటీ పెంచుతున్నాం కనెక్టివిటీ పెంచుతున్నాం ప్రపంచ స్థాయిలో ఏ దేశం కూడా ఎయిర్ క్రాఫ్ట్ ఆర్డర్స్ అన్ని ఇవ్వలేదు మన భారతదేశంలో పన్నెండు వందల ఎయిర్ క్రాఫ్ట్ ఆర్డర్లు మనకి ఆ కూడా మనకు వస్తే ఇంకా అదనంగా మనకి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కూడా పెరుగుతుంది ధరలు కూడా ఈ రోజు అందుబాటులో వచ్చే అవకాశం ఉంటుంది దానితో పాటు మన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెంచాలని చెప్పి ఇంకా అదనంగా ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్లు వస్తాయో అది కూడా పరిశీలన చేయమన్నారు దాన్ని కూడా ఈ రోజు మేము ఇన్స్పెక్షన్ స్టేజ్ లో ఉన్నాం ఎక్కడ అవకాశం ఉంది మాకు భూమి కానీ అలాగే టెక్నికల్ గా ఫీజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా అక్కడ కూడా కొత్త ఎయిర్పోర్ట్ ని స్టార్ట్ చేసే అవకాశం మా విభాగం ద్వారా మేము కల్పిస్తాం దానితో పాటు సీ ప్లేన్స్ సీ ప్లేన్స్ ని కూడా ఈ రోజు మళ్ళీ రీఇంట్రడ్యూస్ చేసి గ్రాండ్ గా మన భారతదేశంలో సీ ప్లేన్ నెట్వర్క్ కూడా క్రియేట్ చేయాలని సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ద్వారా మేము ప్రయత్నం చేస్తున్నాం రాబోతున్నటువంటి కాలంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది తీర ప్రాంతంలో ఎక్కడికక్కడ మనం వాటర్ ఏరో ఏరోడ్రోమ్స్ పెట్టుకొని ఆపరేషన్స్ కూడా మనం పెంచుకోవచ్చు చిన్న చిన్న దేశాలు మాల్దీవ్స్ లాంటి దేశాల్లో చక్కగా వాడుకుంటున్నారు ఈ అలాంటిది మన దగ్గర ఇంత పొటెన్షియల్ ఉండి మనం కాస్త వెనకబడ్డాం కానీ దాని గైడ్ లైన్ రానున్న రోజుల్లో కూడా పెంపొందించాలని ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాం దానితో పాటు హెలికాప్టర్ సర్వీసెస్ కానీ ఎంఆర్ఓ సర్వీసెస్ కానీ పైలట్ తాలూకా ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఈ డ్రోన్స్ మీరు మొన్ననే చూశారు చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన వల్ల వరదలు విపరీతంగా వచ్చి ఈ రోజు విజయవాడ ప్రాంతాన్ని అతలాపుతలం చేస్తే డ్రోన్స్ దేశ మంత్రి గారు కూడా అభినందించడం జరిగింది గతంలో ఎక్కడైనా డిజాస్టర్ జరిగితే ఒకటి రెండు డ్రోన్స్ తీసుకుని వచ్చి మానిటర్ చేసేవారు కానీ మొట్టమొదటిసారిగా దేశంలో ఉన్న కంపెనీలందరితో కూడా మాట్లాడి వందకు పైగా డ్రోన్ మన విజయవాడ తీసుకుని వచ్చి ఆహారం పంపిణీ చేయడంలో గానీ ఫుడ్ మన మిల్క్ గానీ లేకపోతే సర్వేలెన్స్ లో గానీ శానిటేషన్ లో గానీ ఇలా డిఫరెంట్ యూస్ కేసెస్ మనం తీసుకొని వచ్చి డ్రోన్స్ తాలూకా వినియోగాన్ని కూడా మనం పెంచడం జరిగింది రేపు భవిష్యత్తులో దాన్ని అగ్రికల్చర్ కి కన్స్ట్రక్షన్ కి హాట్ హోల్ మేనేజ్మెంట్ కి లేకపోతే శానిటేషన్ మేనేజ్మెంట్ కి ఇలా రకరకాల ఫెసిలిటీస్ కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలని సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ద్వారా ఏపీ గవర్నమెంట్ తాలూకా సహకారంతో ఆ కార్యక్రమాల మీద కూడా దృష్టి పెడుతున్నాం అంటే సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ అనుకున్నప్పుడు మనకు కేవలం ఒక ఫ్లైటే కనబడుతుంది కానీ చాలా విభాగాలు ఉన్నాయి ఇందులో ప్రతి ఒక్క విభా విభాగాన్ని కూడా ముందుకు నడిపించాలని ఒక యువ కేబినెట్ మంత్రిగా నా వంతుగా ప్రయత్నం చేస్తున్నాను దానికి ఒక పక్కన నరేంద్ర మోదీ గారు మరొక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేసి గైడెన్స్ ఇస్తున్నందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది మరి ఈ రోజు ఈ విజయవాడ కార్యక్రమంలో కూడా మరి మంత్రి కొల్లు రవీంద్ర గారు మరి స్థానిక ఎంపీ బాలశౌరి గారు అలాగే ఎమ్మెల్యే మన యార్లగడ్డ వెంకట్రావు గారు మరి ముఖ్యంగా మైసూర్ నుంచి కూడా మనకి అక్కడ ఎంపీ యదువీర్ గారు కూడా ఇందులో వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ఇంత చక్కగా ఈ కార్యక్రమం జరిగినందుకు చాలా ఆనందంగా ఉంది భవిష్యత్తులో ఇదే స్ఫూర్తిగా తీసుకుని ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఎయిర్పోర్ట్ ఇంప్రూవ్మెంట్ ని అలాగే టర్మినల్ తాలూకా కార్యక్రమాలని అన్ని కూడా ఫినిష్ చేయడానికి ప్రత్యేకమైనటువంటి దృష్టి నేను విజయవాడ ఎయిర్పోర్ట్ మీద పెట్టి కార్యక్రమాలు నడిపిస్తానని కూడా తెలియజేస్తాను